హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నారు. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. తిన్నారా తాగారా కామెంట్ అయితే చెయ్యండి. ఏం టిఫిన్ చేశారో కూడా కామెంట్ చేయండి. ఈరోజు మార్నింగ్ అయితే ఏంటక్క మార్నింగ్ బ్లాక్ చేయకోకుండా ఇది చేస్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? మార్నింగ్ కూడా చేశాను. ఈరోజైతే పులిహారం అయితే కలిపాను పిల్లలకి. నిమ్మకాయ రైస్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇక నేను అనుకున్నా ఈరోజు మార్నింగ్ బ్లాగ్ అయితే తీసానులే కానీ ఇక ఈ చెట్టు వీడియో చూశాను కదా, మా ఇంటికాడ చెట్టుని అయితే ఇదంతా క్లీన్ చేస్తున్నారు చెట్లు అయితే. ఇంకా మాది అక్కడ మొత్తం ఇది చూస్తున్నారు గొబ్బురుగా ఎంత ఉందో చెట్టు ఎంత ఎదిగిందో అసలు రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఎంత వర్షం వచ్చినప్పుడు చెట్టు కొమ్మలు వంగిపోతున్నాయి. మళ్ళీ రేకుల మీద కూడా పడేటట్లు ఉన్నాయని భయం వేసి మాకు ఇక ఇల్లు గల్లా ఆయన ఫోన్ చేస్తే సరేలే కొట్టించమని చెప్పారు. తక్కువలో 1000 రూపాయల్లోనే వాళ్ళైతే చెట్టు మొత్తం అయితే కొట్టేశారు. అసలు ఎంత పెద్ద పెద్ద మండలు, ఈ మండలు చూస్తుంటే మాకే భయం వేసింది. పైన హౌజ్ ఉంది, అంటే అది మాదే హౌజు. ఈ మధ్యన ఏమైంది, హౌజ్కి పగిలిపోయింది, పైపు పగిలిపోయి చాలా ఇబ్బంది అయింది. వాటర్ రాక పైకి ఎక్కించలేక ఇబ్బంది అయితే మళ్ళీ అది బాగు చేపించి పైపులు పెట్టి ఇవన్నీ అయితే చేస్తున్నాము. ఈ చెట్టు వల్ల అయితే అంత నష్టం అయితే ఉంది. కొంతమంది చెట్లు పెంచుకుంటే మంచిది అంటారు కానీ పెంచుకోవచ్చు, నేను కాదనట్లేదు. కానీ మనం అంటే అట్లా కొద్దిగా ఎదిగి ఉన్నప్పుడు ఇంటి మీదకి వచ్చినప్పుడు కంపల్సరీ తీసేయాలి. ఎందుకంటున్నారో వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది అయిద్ది. ఇక మా రేకులు చూస్తున్నారు కదా, రేకుల కాడ మేమైతే గుమ్మం ఒకటి పెట్టి సపోర్ట్ చేసి ఉంచాం కదా మా ఇంట్లోనైతే. ఇక అట్లా పడిద్దేమో అన్న భయం ఆలోచనతోనైతే ఇక ఇల్లు గల్ల ఆయనకైతే ఫోన్ చేసి పిలిపించాము. ఇక మేమైతే ఇవన్నీ ఇల్లు ఈ కొమ్మలన్నీ ఇక్కడే వేస్తా అని చెప్పారు. మేము అన్నాం కదా ఆ గోడ అవతల వేయండి, ఎందుకంటే ఇక్కడ వేస్తే పురుగు బూసి వస్తాయి పిల్లలకి. ఇప్పుడు వర్షాకాలం పిల్లలు కూడా, మా పిల్లలు ఎక్కువ ఆటలు ఆడుకుంటారు. ఒక్కోసారి నేను కూడా అప్పుడు వంట చేసేదాన్ని కదా, మీకు తెలుసు కదా. ఇక వంట చేస్తాను, ఇక్కడైతే కుదరదు బయట వేసేయండి అని అయితే నేనైతే చెప్పాను. మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, వాళ్ళైతే ఈ కొమ్మలన్నీ తీసుకెళ్తారు అన్నారు. వాళ్ళు అన్నారు కదా మీకు ఉపయోగపడితే ఉంచుకోండి అన్నారు. కానీ నాకైతే అస్సలు నచ్చలేదు. వాళ్ళు ఉంచుకోమని చెప్పారు కానీ నాకు నచ్చలేదు. ఎందుకంటున్నారా, ఈ కొమ్మలు ఎట్లా ఉండటం వల్ల ఒకవేళ పురుగులు వస్తాయేమో, పాములు గిట్ట ఈ పచ్చగా ఉండి అవి పడుకోకుండా ఆకులల్లో ఏమన్నా జరబడి ఉంటాయేమో అని చాలా భయం వేసింది నాకు. ఇక వద్దు అవతలకి వేయండి అని నేను అయితే అక్క ఇల్లు గల్ల ఇంక పక్కన ఉన్న అక్క ఇద్దరం కలిసి చెప్పాము. ఇక మేము ఈ చూశారు కదా ఈ గుబురు ఎట్లా ఉండటం వల్ల మా ఆ రేకుల మీద పడ్డప్పుడు మాకు అసలు చెప్పలేను. మా ఏసీ కూడా ఉంది, ఏసీ మీద కూడా పడిద్దేమో అని భయం వేసింది. ఇక ఎట్లా కట్లా అయితే క్లీన్ చేయించుకున్నామన్న ఆలోచనతోనైతే ఇల్లు చెప్పి క్లీన్ చేపిస్తున్నాను. చూడండి ఎంత చెత్త రాలిపోయిందో, ఎంత పెద్ద పెద్ద మండలు. ఇప్పుడు మనం చెట్లు పెంచుకోవచ్చు, నేనైతే అసలు కాదనే చెప్పనండి. ఎందుకంటే మనం చెట్లు వల్లే మనకి ఆక్సిజన్ అన్నది అందుతూ ఉంటుంది. నేను కంపల్సరీ చెట్లు పెంచే విషయంలోనైతే ఏమీ అన్ను. ఇక్కడైతే ఇక మేము బెడ్షీట్స్ తీసుకున్నామని ఒకసారి బయటకైతే వెళ్ళి బెడ్షీట్లు అయితే అడిగాము. నేను మొన్న పిల్లో కవర్స్ ఉన్నాయి, బెడ్షీట్ తీసుకుంటే 200 చెప్పారు, 200కి తీసుకున్నాను. ఇప్పుడు పిల్లో కవర్స్ లేదు, ఆ బెడ్షీట్కి వాళ్ళు 600 దాకా చెప్తున్నారు. నేను అన్నా కదా ఇదైతే ఇక మాకు వద్దులే అని నేను చెప్పాను. ఇక పక్కనకైతే తీసుకుంది కానీ నేనైతే తీసుకోలేదు, నాకు నచ్చలేదు. ఏలేడుపు కూడా ఎక్కువ లేదు. మీకు చూపించాను కదా నిన్నటి వీడియోలో ఆ బెడ్షీట్ ఎంత పెద్దగా ఉంది, పిల్లో కవర్స్ వచ్చినాయి, మంచిగా నీట్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది, అందుకే నేను ఇక అదైతే తీసుకున్నాను. అంత పైకి ఎక్కి అన్నయ్య అయితే కొమ్మలైతే పైన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక తాడు కట్టేసి దానికి గుంజుతున్నారు. అట్లా గుంజటం వల్ల అంటే రేకుల మీద పడుకోకుండా, మళ్ళీ దేనికి దెబ్బ తగలకోకుండా, రేకులకి గిట్ల దెబ్బ తగలకోకుండా జాగ్రత్తగా కిందికైతే వాళ్ళు తాడు కట్టి అయితే తీస్తున్నారు. ఇగో చెట్టు మీద తాడే ఏలాడబడి ఉందో చూసారా, ఎట్లా ఉంటుంది. వీళ్ళకైతే ఇక ఇట్లా పని చేసుకొని రూపా సంపాదించుకోవటానికైతే వాళ్ళు వస్తూ ఉంటారు. అంటే చెట్టు మీద ఒక 500, 200 లేకపోతే 1000 రూపాయలు, పెద్ద చెట్టు అయితే 1000 రూపాయలు. ఇప్పుడు మేము కొట్టించే చెట్టు అయితే చాలా పెద్దది, చూస్తున్నారు కదా. సన్ సైడ్ మీద అయితే పైన ఉంటుంది కదా, దాని మీద బాత్రూమ్ పైన కూడా మాకైతే చెట్టు మీద పడ్డట్లే ఉంది ఆ కొమ్మ మొత్తం. నాకైతే భయం వేసి నేనేం పక్క నుండి అరుస్తూ ఉన్నాను, ఎందుకంటే ఇక చెట్లు ఇట్లా పడితే చాలా ఇబ్బంది అయిద్ది, మీరు ఇలా చేయొద్దు, చిన్నగా గుంజండి అని అయితే నేనైతే చెప్తున్నాను. ఇక్కడైతే ఇక ఎండి చేపలు అయితే అత్తయ్య ఎండి చేపలు తీసుకుంది. వాటిని అయితే ఏం చేసాము, ఏంచి క్లీన్ చేస్తున్నాము. అసలు ఎండి చేపలు అంటేనే నాకైతే అసలు పడదు కూడా, స్మెల్ పడదు. కాకపోతే తినటానికైతే బాగానే తింటాను. అక్క ఏంటక్క తింటా అంటున్నావు కానీ కర్రీ అయితే చెయ్యవా అని అడగొచ్చు. నిజంగా నేనైతే అసలు చెయ్యను కూడా చెయ్యను. కాకపోతే ఎంతైతే అంత ముక్కలు అయితే నంచుకొని అయితే మంచిగా తినేస్తాను, కుమ్మేస్తాను. అసలు ఏంటో ఆ స్మెల్ ఒక్కటే నాకు పడదు. క్లీన్ చేద్దామన్నా కానీ బాగుంటాడు కదా అప్పుడప్పుడు. ఇప్పుడు మా అమ్మ చేస్తుంది, తర్వాతకైనా నువ్వే చెయ్యాలిగా, నువ్వు నేర్చుకో అని నాకు చెప్తా ఉంటాడు. కానీ నాకేమో నచ్చక నేను అస్సలు చెయ్యను. ఇక అత్తయ్య అయితే గోంగూర సన్నగా కట్ చేస్తుంది. గోంగూర అయితే చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
అందుకే చాలా రోజుల తర్వాత అయితే చేపలు తీసుకొచ్చి అయితే చేస్తుంది. ఎందుకు చేపలు తీసుకొచ్చింది మీ అత్తయ్య అంటున్నారా? మా అత్తయ్యకి అయితే పింఛను పడ్డాయి, 2000 పింఛను పడ్డాయి. పింఛను పడ్డాయి అంటే కంపల్సరీ ఇంట్లోకి ఏదో ఒకటి తీసుకొస్తూనే ఉంటుంది. అత్తయ్య ఏమో గోంగూర కట్ చేస్తుంటే నేనేమో చిన్నగా తలకాయలు అయితే తీస్తున్నారు. నేను ఫస్ట్ టైం ఇలా తీయటం ఫస్ట్ టైం. అసలు ఏనాడు నేనైతే చేపలు ఇట్లా పచ్చిగా ఉన్నప్పుడు వేయించినప్పుడు నేను అసలు ముట్టుకోను, అసలు చెయ్యను కూడా చెయ్యను, వాటి జోలికి కూడా పోను. కానీ వండిన తర్వాత అయితే తింటాను. అయ్యో అలాంటిది నాకు ఈరోజైతే కంపల్సరిగా చేయాల్సి వచ్చింది, అందుకే చేస్తున్నాను. అత్తయ్య అయితే ఊరికి వెళ్తాను నేను అని చెప్పింది. అంటే వాళ్ళ చెల్లి చనిపోయింది, వేరే వాళ్ళు, అంటే ఏమంటారు పెద్ద పిన్నామ కూతురు చనిపోయింది, అక్కడికి వెళ్ళాలి నేను అంటే సరేలే అని నేను కూడా హెల్ప్ చేస్తున్నాను, తొందర తొందర కర్రీ అయిద్దని. నాకు అత్తయ్య అయితే నిన్నైతే సరుకులు చాలా తీసుకొచ్చింది. వీడియో మీకు కూడా చేసి చూపిస్తాను. డబ్బులు ఎప్పుడైనా వచ్చినాయి అంటే ఇంట్లోకి ఏమన్నా కావాల్సినవి అవన్నీ అయితే తీసుకొని వచ్చిద్ది, లేకపోతే పిల్లలకి ఏమన్నా కొనుక్కొస్తూ ఉంటుంది. ఖాళీగా అయితే రాదు డబ్బులు ఉంటే మాత్రము. ఇక ఏదో ఒకటి కొనుక్కొని రావటం ఆ మనసుకి హ్యాపీగా అనిపించిద్ది. పిల్లలకు కొనుక్కొస్తాను కదా, వాళ్ళు తింటారు, మా నాయనమ్మ తెచ్చింది అని అనుకుంటారని. ఇక ఎప్పుడైతే పింఛను వస్తాయో ఎమ్మటే తీసుకొచ్చిద్ది. అన్ని విధాలుగా నా కొడుకే చూసుకుంటాడుగా, మందులకి నా కొడుకే ఇస్తాడు, ఇక నేనేం చేసుకోను ఈ డబ్బులు, నేను ఇంట్లో ఖర్చు పెట్టి ఏదో ఒకటి కావాల్సింది కొనొచ్చుగా, నేను ఎందుకు ఉంచుకోవాలి నా దగ్గర అనుకునిద్ది. నేను అట్టగా అత్తయ్య దాచుకోరాదు అత్తయ్య డబ్బులు, నెలకి ఇంత 2 ఏళ్ళు లెక్క అట్లా దాచుకోరాదంటే, ఏంది పిల్లగాడు ఒక్కటే కష్టపడుతుండు, నేను కూడా నెలకి 2 ఏళ్ళు వచ్చినప్పుడు ఏదో ఒకటి నా అంటే ఒకరోజు సరుకులు తెచ్చిన ఒక 5-6 రోజులు అన్న వస్తాయిగా, నేను అట్లనే తెచ్చి చేయి కింద ఉన్నట్లు ఉంటుందిగా, నాకైతే మంచిగా అనిపించిద్ది, నేను అట్లనే చేస్తా అని అంటాడు. ఇక్కడైతే ఇక క్లీన్ చేసేసినాం, మొత్తం క్లీన్ చేస్తున్నాం కదా. ఇక ఎప్పుడైనా అత్తయ్య అయితే ఒక నాలుగు సార్లు అయితే వీటిని శుభ్రంగా కడిగేసిద్ది. తాలింపు చేయటానికైతే ముందుగానే అత్తయ్య ఎప్పుడు చేసినా కానీ అలవాటు వాళ్ళకి ఫస్ట్ నుంచి అట్లా అలవాటు. ముందు దబక్కన ఆనియన్స్ వేసేసిద్ది, ఆనియన్స్ వేసేసి తర్వాత ఆయిల్ పోసి మగ్గబెట్టిద్ది. వాళ్ళ కాలం నుండి కూడా ఎప్పుడు ఇక వాళ్ళు అలా చేస్తూ ఉంటారంట. ఎప్పుడైనా పాతకాలం వంటలు చేస్తుంటే చూస్తే చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఇంకా దాంట్లోకి నేనైతే ఆనియన్స్ కరివేపాకు వేసింది, కొద్దిగా పసుపు వేస్తుంది, జీలకర్ర కూడా వేస్తా అని చెప్పింది. నేనన్నా పచ్చిమిర్చి వేయవా అంటే వద్దు పచ్చిమిర్చి అని చెప్పింది. సరేలే వాళ్ళకి తెలిసిన స్టైల్లో వాళ్ళు చేస్తున్నారు కదా అని నేను కూడా మాట్లాడలే. ఎప్పుడు నేను కూడా అసలు ఎప్పుడు చెయ్యలేదు, అందుకే ఈ విషయంలోనైతే నేను అసలు అడగను కూడా, అత్తయ్య చేసినట్లే నేను తింటూ ఉంటాను. చేపలు అయితే క్లీన్ చేసిన తర్వాత ఇక తాలింపు అయితే వచ్చేసిందని వాటిలోకి వేసి మగ్గ పెడుతుంది. ఇవంటే ఎప్పుడైనా కానీ చిన్నగా తిప్పాలంట, ఎక్కువ పెద్దగా అస్సలు తిప్పకూడదు అంట. ఎందుకంటే తునిగిపోతాయి అంట, చేప ముక్కలు ఉండవంట. అన్నం తినేటప్పుడు మనకి ముక్కలు అస్సలు తగలవు. నువ్వు ఎప్పుడైనా కర్రీ ఎప్పుడైనా నువ్వు చేసినప్పుడు ఇలానే చేసుకొనిది. ఒక్కోసారి అనేదిగా నేను ఉన్నప్పుడే నువ్వు అన్ని కర్రీస్ నేర్చుకో, చేపల కర్రీలే ఎండి చేపలు కడ్డీలు ఇవి ఉంటాయి కదా, ఇవి నువ్వు నేర్చుకో అనేది. అత్తయ్య నువ్వైతే ఆ మాట అనొద్దు, నేను ఎలాగోలా నేను నేర్చుకుంటానులే, ఇప్పుడు నువ్వు చేస్తుంటే నేను చూస్తున్నాను కదా నేర్చుకుంటాలే, మీ అబ్బాయికి అయితే మంచిగానే పెడతాలే అని నేను చెబుతూ ఉంటా, కామెడీ చేస్తాను. ఇంకేంటంటే ఇప్పుడే నేర్పిస్తే పిల్ల ఇబ్బంది పడుకోకుండా ఉంటుంది అని అంటూ ఉంటుంది. నా మనసుకు బాధ అనిపించిద్ది అట్లా అన్నప్పుడు. అత్తయ్య నువ్వు ఎప్పుడైనా అట్లా అనొద్దు, నేను నేర్చుకుంటా, నేను మంచిగానే నీ కొడుకు పెడతా అని చెబుతాను. ఆ దిగులు ఏంటంటే పిల్లలకి మంచిగా వండి పెట్టాలి, ప్రతి విషయంలో కూడా ఇలా వండు అలా వండు, పిల్లలకు వండి పెట్టు, మంచిగా పెట్టు, ఆరోగ్యంగా ఉంటారు. పిల్లగాడు వచ్చేలోపు, నా కొడుకు వచ్చేలోపు ఏదో ఒకటి చెయ్యి, నా కొడుకు వస్తుండు టీ పెట్టు. అసలు తల్లి ప్రేమ ఎంత ప్రేమోనండి, నిజం చెప్తున్నా. అసలు మా అత్తయ్య అయితే క్షణం క్షణం కలవరిస్తూ ఉంటుంది. అంత ప్రేమ అసలు దేవుడు తల్లులకి ఎంత ప్రేమ పెట్టిండో అసలు. నాకు కూడా నా మనసుకి నా పిల్లగాళ్ళ విషయంలో ఆలోచిస్తూ ఉంటాను. తల్లి ప్రేమ గొప్పది. ఎప్పుడైనా తల్లిదండ్రుల్ని మనం ఎంత ప్రేమగా చూసుకుంటే వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళు చేసుకున్న పుణ్యమే వాళ్ళకి, ఏదైనా చేసే పుణ్యమే మనకి ఎప్పుడు జీవితకాలం అంతా ఆశీర్వాదం.